జనసేన ఆధ్వర్యంలో కొత్తపేటలో ఘనంగా సంక్రాంతి సంబరాలు జరిగాయి. రెడ్డి సుబ్రహ్మణ్యం, బండారు శ్రీనివాస్ భోగిమంటను వెలిగించారు. కొత్తపేట మండలం బోడిపాలెంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ హాజరయ్యారు. నిర్వాహకులు వారికి స్వాగతం పలికారు. అనంతరం సంప్రదాయానికి ప్రతీకగా ఏర్పాటు చేసిన భోగిమంటను రెడ్డి సుబ్రహ్మణ్యం, బండారు శ్రీనివాసులు వెలిగించి వేడుకలను లాంఛనంగా ప్రారంభించారు. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిదని పేర్కొన్నారు. గ్రామీణ క్రీడలకు పౌరుషానికి ప్రతీకగా నిర్వహించిన కోడి పందాలను నేతలు స్వయంగా ప్రారంభించి పండుగ ఉత్సాహాన్ని రెట్టింపు చేశారు. అనంతరం గ్రామస్తులతో కలిసి వారు సంక్రాంతి వేడుకల్లో సరదాగా గడిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ నేతలు, కార్యకర్తలు మరియు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Hello, testing. Yes, okay. అందరికీ very lovely good morning and thank you అండి, thank you so much. Yes, అలాగే విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు గారికి అండ్ అలాగే విచ్చేసిన పెద్దలు, నాయకులు ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నాను. అండ్ అలాగే పల్లికొండ సుమన్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం అండి. అండ్ అలాగే మహాదశ బాబు గారికి కూడా స్వాగతం సుస్వాగతం.